చెప్తున్న నాకును వింటున్న వారికి సంయుత జ్ఞానం దయచేయండి. మా అందరి మీద పరిశుద్ధాత్మ కాపుదలుంచి మా ఆత్మీయ జీవితాలకు అవసరమైన మాటలు వినిపింపజేయమని, నువ్వే తోడుగా నీడగా ఉండి నడిపించమని ఈ ప్రార్థన చేసిన వాడుచున్న పరలోకమున్న కన్న తండ్రి, ఆమేన్. ఓకే అండి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లించుకుంటున్నాము. మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏటో కానీ అండి, 1వ తారీఖున చెప్పినట్టు 31st night చెప్పినట్టు తర్వాత ఎవరు చెప్పట్లేదండి. నూతనం అంతా కూడా సంవత్సరం అంతా ఉంటే చెప్పుకోవాలి కదా మనం, లేకపోతే ఒక్కరోజు చెప్పుకోవాలా? నూతన సంవత్సరం అంటే అంతా నూతనంగా ఉండాలి కదా. కానీ 2వ తారీఖు నుంచి 3వ తారీఖు నుంచి అలా తగ్గిపోయింది మరి. ఓకే అండి, మంచిది. ఇలాగా జరగనమ్మ కొంచెం జరిగితే కూర్చుంటారు వాళ్ళు. ఓకే అండి, ఒక మంచి పాఠం నేర్చుకుందాం. అందరూ కూడా బైబిల్ గ్రంథంలోని తీయండి. మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 27, 28 వచనాలండి. మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 27, 28, 29.
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులు సిగ్గుపడి
ఏ శరీరము దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
లోకములో నుండి ఏర్పరచుకున్నాడు.
తర్వాత బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
లోకములో దేవుడు
అది అయిపోయింది.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరించి వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు
ఎంత బాగుంది చూసారా? ఒక్కసారి నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. మొదటి కొరింథీయులకు 1వ అధ్యాయం 27, 28 వచనాలు, 29 వచనాలు. ఏ శరీరం అంటే ఏ శరీరం దేవుని అయితే అతిశయింపకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి ఎవరిని ఏర్పరచుకున్నాడు? వెర్రి వారిని. చాలామంది ఇది వీడు వెర్రావుడి, ఈ వెర్రోడు, వీడికి ఏమీ తెలియదు అనుకున్నాడు. దేవుడు ఎవరికి ఏర్పరిచాడంట? వెర్రి వారిని. చూసారా, ఇప్పుడు జ్ఞానం లేని వారిని మనం లెక్క పెడతాం, కానీ దేవుడు ఎవరిని లెక్క పెడుతున్నాడు? వెర్రి వారిని పట్టించుకుంటున్నాడు. చూడు ఎంత బాగుంది చూడు, దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. తర్వాత బలమైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. బలవంతుల్నే మనం పట్టించుకుంటాం, బలహీనుల్ని పట్టించుకోం. కానీ దేవుడు ఎవరిని పట్టించుకుంటున్నాడు? బలహీనులైన వారిని పట్టించుకుంటున్నాడు. తర్వాత ఇక్కడ బాగుందని, ఎన్నికైన వారిని వ్యర్థ చేయుటకు లోకములో నీచులైన వారిని. చూడండి చూడండి, నీచాతి నీచం, దరిద్ర కొట్టురాలా దరిద్ర కొట్టుడా అని తిడుతుంటాం మనం. ఎందుకు పనికిరావు, నేను ఎత్తి మీద రూపాయి పెడితే ఎందుకు పనికిరావు అని తిడుతుంటాం. నీచమైన బ్రతుకు పోతున్నాను. దేవుడు ఏమన్నా తెలుసా? ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నుండి ఎవరిని చేసుకున్నారు? నీచులైన వారిని తృణీకరింపడు. ఎందుకు పనికిరావు నువ్వు, నీ నెత్తి మీద ఒక రూపాయి పెడితే రూపాయి కూడా అమ్ముడవ్వు అని తృణీకరిస్తారు అందరు. చూసావా?
వీళ్ళందరి గురించి దేవుడు చెప్తాడు తెలిసి తెలిసి మంచి మాట అన్నాడు. తృణీకరించి వారిని, ఎన్నిక లేని వారిని కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. చూసారా, మంచి దేవుడు అండి మన దేవుడు. ఎలాంటి దేవుడు అండి? ఈ రోజున అస్సలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నా వంక నేను చూడాలి, మీ వంక నేను చూడాలి. ఎందుకంటే ఈ మొదటి ఆదివారం బాగా వెళ్ళింది అనుకోని ఉన్న ఆదివారాలు అన్నీ కూడా.